జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలం చాగదొని గ్రామంలో నాగేష్ గారి వామిదొడ్లో వేప చెట్టుకు కళ్ళులాగా కారుతాడు ఆ యొక్క పాలను చూసి ఆశ్చర్యపోయాడు. దానికి ఆశ్చర్యపోతూ గ్రామంలో ఉన్నటువంటి నలుగురు పెద్దలను విచారించి ఏంది సంగతి, ఏంది కొంచెం తెలియజేయండి అంటూ తను చూపించడం జరిగింది. పూర్తి
చాగదోన గ్రామము.
చాగదోన గ్రామము, గట్టు మండలము, జోగులాంబ గద్వాల జిల్లా. మరి ఈ యాప చెట్టుకు 6 రోజుల మన నాగేశన రైతు దుడ్డెను కారుతుంది. ఇది 6 రోజుల నుంచి ఈ బురుగు ఇంతవరకు వచ్చింది. అది ఎందు గురించి కారుతుందో ఎందు గురించి లేదో నాకేం తెలియదు. మరి తెలియనందుకే ఈరోజు దీనికి సంబంధించిన వాళ్ళని కానీ ఎవరైనా చూడాలని కానీ వీళ్ళని తొలకొచ్చి చూపించి జరిగినది ఇది.
వాస్తవాలు పెడుతున్నాను. దీనికి సంబంధించిన ఆఫీసర్లు ఎవరో వచ్చి కళ్ళతో అంతా నిదర్శనం కనపడుతుంది. ఊర్లో పెద్ద మనుషులు చూపించుకున్నా. దీనికి ఒకసారి మీరు దీనికి సంబంధించిన ఇట్లా మేము చాగదోన గ్రామంలో రైతు మమ్మల్ని రైతు నగేష్ మమ్మల్ని పెద్ద మనుషులు సంప్రదించి పిలిచినాడు. ఎందువల్ల అంటే నా దొడ్లో యాప చెట్టుకి ఒక 5 రోజులు ఉండి కళ్ళు తీరు కారుతుంది, కంటిన్యూ అవుతుంది. ఇది కారుతూ దానికి స్మెల్ కూడా ఇదవుతుంది. మరి దానివల్ల ఎందుకు జరుగుతుందని చెప్పి మమ్మల్ని పిలవడం జరిగింది. మేము వచ్చి దాన్ని పరిశీలిస్తే కరెక్ట్ అది కనపడుతుంది. ఇదేం ప్రకృతి, ఇదేం ఇది కల్పితం కాదు, ప్రత్యక్షంగా ఎవరైనా చూడొచ్చు దీనికి సంబంధించిన అధికారులు. అందువల్ల దీన్ని మేము వీడియో ద్వారా మీ అందరికీ సోషల్ మీడియా తెలుపుతున్నాము. దీనికి సంబంధించిన ఆఫీసర్లు ఎవరైనా సరే ఎప్పుడైనా సరే వచ్చి ఊరికి చాగదోనికి పక్కలే ఉంటుంది దొడ్డు వచ్చి చూసి దీనికి ఎందువల్ల దీన్ని పరిశీలించి ఎందుకు ఇట్లా చెట్టు కారుతుంది ఇదే చెట్టుకు అనేది తెలియజేస్తే దానివల్ల మరి రైతు ఇదే కంగారు పడుతుంటే ఎందుకు ఇట్లా కారుతుంది అనేది, మరి అది దేనివల్ల అది కారుతుంది, దీనికి వాస్తవం ఏమి, దీని యొక్క మూల పరిశోధన చేసి మాకు తెలపాలని చెప్పి రైతులు అంటున్నారు. అందుకొరకు సోషల్ మీడియా ద్వారా దీనికి సంబంధించిన ఆర్టికల్స్ కానీ అగ్రికల్చర్లు కానీ వచ్చి పరిశీలించగలరని మేము గ్రామ పెద్దలు కోరడమైనది.